లడై సార్లు పడే పప్పు ఏం రేసి కిరసనాయిలు పోసి మరి తిన్నాక అందరు బా- ముగ్గురు బాగానే ఉన్నారంటే ఇద్దరు మంచాన్ని ఎక్కారండి. మా ఇంట్లో ఏప్రిల్ ఏప్రిల్ దెబ్బలు కూడా నా ప్రోలు వెళ్ళిపోతున్నాయండి. మా ఇంట్లో మూడు పిల్లలు దెబ్బలాడుకుంటూ వానొచ్చి వరద కురిసి వరదలో పడి జనం అంతా కొట్టుపోతుంటే మీరు ఇచ్చే పది ఇరవై కాగితాలతో వాళ్ళందరూ పడవలు చేసి వాళ్ళందరూ నొడ్డు చేరుతండి. మరి మా ఇంట్లో కేజీ బంగారం కుక్క నాకిందని తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేసానండి. కోడి పెట్టల లోకలు నాకెత్తుకొచ్చేవాడిని అండి. మరి మీరు పది ఇరవై ఇస్తే పోతా పోతా కాకినాడ వెళ్ళి కాఫీ తాగి మీ పేరు అక్షరాలు లేకుండా ఈనాడు పేపర్లు వేస్తానండి. మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే చెప్పండి. గుడివాడలో గుడ్లు బ్యాటరీ మాది, ఏలూరులో ఎలకల బ్యాటరీ మాది, దుద్దులు బాలో దుబాయ్లో దూదుల ఫ్యాక్టరీ మాది. మీకు ఏదైనా ఫ్యాక్టరీ కావాలంటే రీఫిల్ అని పెన్ తెచ్చుకోండి, మొత్తం రాసిస్తా. మరి మా ఇంట్లో పిల్లలకి పేరెంటాలు ఉన్నారండి. ఏళ్ళని అంకమ్మ, నడులేని నాగమ్మ, ఏళ్ళని బుచ్చమ్మ, వీళ్ళందరూ చీరలో చీరలు అంటున్నారని నాకు తెలిసిన ఎర్రంకని దగ్గర తీసుకెళ్ళి ముడ్డు చుట్టూరు మూడు ఆతలు పెట్టించారండి. తెల్లారేసరికల్లా ఎర్ర కందిపోయినాయండి. మరి పొద్దున్నే అసలే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆరు రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి పాకిస్తాన్తో యుద్ధానికి పోమన్నారండి. సరే ఆరు రూపాయలు అడ్వాన్స్ తీసుకొని జీడిపప్పు అంత జీప్ వేసుకుని తూటికి అంత తుపాకీ పెట్టుకుని బయలుదేరండి. సరే జీడిపప్పు అంత జీపులో డీజిల్ అయిపోయిందండి. జీప్ వెళ్ళి చెరువులో పడిపోతే నేను వచ్చి ఇక్కడ పడ్డానండి. మరి మాకు ఇచ్చే మామూలు మాకు ఇచ్చేస్తే పాకిస్తాన్తో యుద్ధానికి పోయేస్తామండి. మరి మీకులాగా మా పెద్ద పెద్ద డాబాలు కాదండి. డాబాలు కడదామంటే కింద పునాదులు లేవు, పైన టాపులు లేవు. మా డాబాలు ఇప్పుడు గాల్లో ఎగురుతూ ఉండేయండి. కే తాటకెత్తే గలగలంటుంది, జమ్మెత్తే జారిపోతుంది, పెంకెత్తే పగిలిపోతుంది, నా ప్రయత్నం వెళ్ళిపోతుంది. అందుకే మా కలెక్టర్ గారు భలే భలే కలపలు కనిపెట్టారండి. ఏం కలపలంటే బుచ్చమ్మ కలపలు, జిల్లేడు కలపలు, వరిగడ్డి వాసాలండి, తొంగ తొలపలండి. మరి చీపురు పుల్లతో కిటికీలండి, కోడి పీత స్లాబ్ అండి. మరి కోడి పీత స్లాబ్ ఎందుకంటారా? మరి మరి మీరు సినిమా చూడాలంటే ఏట్లో టికెట్లు నూతులో సినిమా అండి, వెళ్తాయి కానీ వత్తం లేదండి. మరి మీకు వచ్చేటప్పుడు ఏదైనా తేపోతారు ఫీల్ అవుతారని బాలకృష్ణ టీ షర్ట్లు, ఎన్టీఆర్ చొక్కాయలు, నాగార్జున ప్యాంట్లు తీసుకొచ్చేవండి. మరి మీకు తెస్తే అక్క గారు ఫీల్ అవుతారని సూర్యకాంతం చీరలు, అనుష్క చీరలు, తమన్నా చీరలు, శ్రీదేవి చీరలు తీసుకొచ్చేవండి. మరి మీరు చీరలు దిగిపోతాయండి. సార్ సార్ తప్పకుండా సార్, మా గన్ను మూడు కిలోమీటర్లు ఎదరికి ఏడు కిలోమీటర్లు వెనక్కి కాలు పేలుతుంది సార్. ఆఫ్ చేయాలంటే మూడు వేలు, మోపు చేయాలంటే ఆరు వేలు సార్, పైకి ఎత్తాలంటే పదివేలు సార్. మా గన్ను అసలే అప్పుడు పేలితే అర్ధరాత్రి పన్నెండు దాకా పేలుతూనే ఉంటుంది సార్. మా గన్నుకి లైసెన్స్ లేదు సార్, కాలితే కేసు లేదు సార్.